బిల్వపత్రం కాయ అండి ఇది. మేము చెట్టుకు తెంపుకునే తెచ్చుకున్నాము. వేరే వాళ్ళు అన్నారు ఇలా పడిపోయిన కాయ తీసుకోవచ్చు అని. కాకపోతే ఇది చెట్టు నుంచి తీసుకుని తెంపుకుని తీసుకుని దేవుని దగ్గర పెట్టుకుని తర్వాత కార్తీక మాసం అయిపోయే లోపల ఈ కాయ ఎండకూడదంట. ఎండితే మా ఎండే స్థితిలో వడలిపోయినట్టు అనిపిస్తే మాత్రం అప్పుడు పారే నీళ్ళలో వేయాలన్నారు. కాకపోతే మేమైతే తెచ్చుకున్నామండి. ఈసారి పంతులు గారిని అడగాలి, స్వామిని అడిగితే ఆయన చెప్పేదాన్ని బట్టి చూడాలి. కాయ ఇంట్లో పెట్టుకుని కార్తీక మాసం అయిపోయే లోపల అయిపోయాక మనం నీళ్ళల్లో వేయడం మంచిది అన్నారు. వేరే వాళ్ళు చెప్తే అలా అని తీసుకొచ్చాము, పెట్టుకున్నాము. ఒక పవిత్రమైన ఫీలింగ్ కలుగుతుంది కదా ఇలా దేవుడు అన్నీ తెచ్చిపెట్టుకుంటే, అందుకని పెట్టుకున్నామండి. ఏదైనా పొరపాటు ఉంటే ఎవరైనా కూడా చెప్పచ్చు కమెంట్ రూపంలో.